Mahabubabad జిల్లా BRS పార్టీలో బగ్గువన్న విభేదాలు, సొంత పార్టీ నేతలే అవిశ్వాస తీర్మానానికి ముమ్మరంగా కసరత్తు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రోజు నుండి నేటి వరకు ప్రతి మున్సిపాలిటీ అవిశ్వాస తీర్మానాలు జరుగుతున్నాయి. నేడు మన మహబూబాబాద్ మున్సిపాలిటీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. BRS మున్సిపాలిటీ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో సొంత పార్టీ నేతలే చైర్మన్ పదవిగా లేదా వైస్ చైర్మన్ పదవిగా వ- అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడానికి చేస్తున్నట్టు సమాచారం. ఇది మహబూబాబాద్ పట్టణంలో జోరుగా ఈ ప్రచారం హోరెత్తుతుంది. నిన్న కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవడానికి చేస్తున్నట్టు సమాచారం. నేడో రేపో అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ దగ్గర పెట్టబోతున్నట్టు సమాచారం. ఈ అంశం ఎందుకు ఈ తెరపై వచ్చిందనే పట్టణంలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్ గారు ఎక్కడ ఏ సభకి వెళ్ళినా భూ కబ్జా గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక అంశం కూడా ఈ రోజు వరకు ఏ భూ కబ్జా కూడా నిరూపించడం లేదు. ఇది కేవలం మాటలకు పరిమితం అవుతుందా లేకపోతే అధికారులు స్పందించి భూ కబ్జాలు ఏదైతే ఉన్నాయో అవి చూపెడతారా అనేది తెలియాల్సింది.